హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అది ఎలా మనం ఉండాలి. ఈరోజు మరో మంచి వీడియోతో గార్డెన్లోకి మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటారా? మనందరి గార్డెన్లో మనం ఎప్పుడు పెంచుకుంటున్న దొండకాయ మొక్క అండి, దొండపాదు. దొండపాదు అసలు ఇది మాత్రం కంపల్సరీగా ఉండాలి, ప్రతి గార్డెన్లో కూడా ఉన్నది, అందరూ పెంచుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఈరోజు నేను ఆ మొక్క గురించి కొంచెం మాట్లాడుకుంటూ కొంచెం హార్వెస్ట్ అయితే చేయబోతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే దొండపాదుని అసలు ఎలాగా రక్షించుకోవాలి ఏంటి అనేది, దాని జీవితాంతం. ఇప్పుడు ఒకసారి ఒక దొండపాదు పెట్టామంటే జీవితాంతం ఎన్ని సంవత్సరాలు చేసి నీకు విసుగొచ్చి తీసి మనం పారేద్దాం, మనం వదిలిపెట్టదండి. బీర, ఆనబ, పొట్ల ఇవన్నీ ఉన్నాయంటే వాటికి కొంత కాల పరిమితి ఉంటుంది. అవి చక్క విత్తనం పెడతాము, పెరిగితే పెద్ద అవుతే కొన్ని మనకి కాపు వస్తుంది, తర్వాత పీరియడ్ అయిపోయినాక చనిపోతుంది, మళ్ళీ విత్తనం తెచ్చి పెట్టుకోవాలి. కానీ దొండపాదు అలా కాదు, దొండ వేరండి, వేరు అంటే వేరంటే ఇలా స్టెమ్లు, ఇలా స్టెమ్లు ఏమైనా తీసుకొచ్చి మనం పెడతామన్నమాట. స్టెమ్లు పెట్టినప్పుడు చక్కగా ఒకసారి మనం పెట్టామంటే జీవితాంతం అన్నాను కదా, చక్కగా కొమ్మను పెట్టుకున్నామంటే బతికేస్తుందండి. చాలా మొండి మొక్క అండి. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే ఈ మొండి మొక్కని వేరు తెగులు రాకుండా, మట్టిలోని తెగులు రాకుండా మనం ఎప్పటికప్పుడు చూసుకోవాలి. మట్టిలో తెగులు రాకుండా అంటే మనం ఎప్పటికప్పుడు మనం చక్కగా మనం పోషకాలు ఇస్తూనే ఉన్నాం కదా, మంచిగా పోషకాలు ఇస్తున్నాము. వేపపిండి మాత్రం కొంచెం వేస్తూ ఉండాలి. ఎందుకంటే దొండపాదు భూమిలో అంటే దాని సంవత్సరాలు సంవత్సరాలు భూమిలో ఉండాలి, దాని వేరు వ్యవస్థ బలంగా ఉంది. ఇలా స్టెమ్స్ అండి, ఇలా ఇలా ఈ బడ్డు ఇలాంటిది భూమిలో ఉండిపోతుంది అనమాట. ఇలాంటిది భూమిలో ఉండిపోయినప్పుడు ఇది కుళ్ళిపోకుండా, పాడవకుండా, ఏం డ్యామేజ్ కాకుండా ఉంటేనే ఎన్ని సంవత్సరాలైనా మనం చెయ్యొచ్చండి. ఇది డ్యామేజ్ కాకుండా ఉండాలి అంటే మట్టిలో ఎటువంటి బ్యాక్టీరియా దీన్ని ఇబ్బంది పెట్టేలాగా ఉండకూడదు. అలా ఉండకూడదు అంటే అప్పుడప్పుడు జీవామృతం వేయాలి. జీవామృతం వేసామంటే మరి ఇంకా చక్కగా మరి ఎటువంటి మట్టిలో మట్టిలో ఎటువంటి తెగుళ్ళు కూడా రావండి. అందుకనేసి అయితే మనం జీవామృతం వేసుకోవాలి. అలాగే అప్పుడప్పుడు కొంచెం వేపపిండి కూడా జల్లుతూ ఉండండి. అంటే దుంప జాతులు ఒకటి, తర్వాత ఇలాగే దొండ ఒకటి, ఇది భూమిలోనే పూర్తిగా అది ఉంటుంది. మిగతా మొక్కలు ఏంటంటే వేర్లతోనే మా ఇదవుతుంది, కానీ ఇది మాత్రం డిఫరెంట్ కొంచెం. అదన్నీ తీగ జాతులకి ఇది కొంచెం డిఫరెంట్ దొండపాదు. కానీ మనం జీవితాంతం వదిలిపెట్టదండి మొక్క మాత్రం. ఒకసారి తెచ్చి పెట్టుకున్నామంటే భలే ఉంటుంది. అయితే ఇప్పుడైతే నేనైతే దీన్ని ప్రూనింగ్ చేసినప్పుడు కూడా ఒక వీడియో చేసి చూపించాను. దొండపాదు సీక్రెట్ కూడా ఒకటేనండి. మనం మంచి సాయిల్ మిక్స్ చేస్తున్నాము, కొమ్మ తీసుకొచ్చి పెడుతున్నాము, యూనివర్సల్ సాయిల్ మిక్స్ దీనికి ప్రత్యేకంగా అక్కర్లేదు. అన్ని మొక్కల్లాగా దీనికి మిక్సింగే తప్ప దీనికి వేరే ఏం అక్కర్లేదు. ప్రతి వారం మన పోషకాలు ఇస్తున్నాము. దీనికి లోపల ఈ ఈ వేరుకి ఏమి తెగులు రాకుండా చక్కప్పుడు జీవామృతం వేపపిండి ఇస్తే సరిపోతుంది. అయితే దీనికి ఏంటంటే పూత కాత వస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చింది దొండకాయల సైజు. ఇదిగోండి, ఈ దొండకాయల సైజు మంచి సైజు వచ్చిందండి. ఇలాగ సైజు రావాలి ఇవన్నీ చేయాలంటే పోషకాలు ఇస్తాం, ఓకే. ఇలా ఇంత సైజు వచ్చిన తర్వాత మనం కాయలన్నీ కోసేసిన తర్వాత మళ్ళీ క్రాప్ సరిగా రాదండి. ఒకసారి మొత్తం చక్కగా ఆకులు వేసేస్తుంది, ఆకులు వేసేసిన తర్వాత పువ్వు పూత వస్తుంది. పూత తర్వాత చక్కగా మంచి కాయలు వస్తాయి, మనం మంచి హార్వెస్ట్ చేసుకుంటాం. మళ్ళీ సరే ఏమవుద్దంటే అక్కడక్కడ లైట్ లైట్గా తగ్గిపోద్ది, ఖాతా తగ్గిపోద్ది. అది అప్పుడు కూడా మనం ఏది చేయలేదు అనేసి అంటే మళ్ళీ ఆ ఖాతా కూడా మనం తీసుకుంటాం, మళ్ళీ ఇంకో తగ్గిపోద్ది. అంటే కేజీకి అర కేజీ, అర కేజీ పావు కేజీ, పావు కేజీ వంద గ్రాములకి ఆ తర్వాత నిర్జీవం అయిపోద్ది అనమాట మొక్క. ఈ వేరు మాత్రం ఇలాగే ఉంటుంది. కాబట్టి దొండపాదుని ఎలా మనం సంరక్షణ చేసుకోవాలంటే క్రాప్ తీసుకున్న ప్రతిసారి కూడా ఈ ఆకులన్నీ తీసేయాలండి. దొండాకులన్నీ కూడా హెల్తీగా ఉన్నా కూడా తీసేయాలి. మన క్రాప్ తర్వాత చూడండి మొక్క మనకు సిమ్టమ్ ఇస్తుంది. ఏమని మనం ఏమి చే చక్క కాపు కాయలు కోసేసుకున్నాం, వెళ్ళుకున్నాం, వెళ్ళాము, వండేసుకున్నాం, అంతా అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత మీరు చూడండి ఈ ఆకులన్నీ తెల్లగా అయిపోయి ఇలా ముట్టుకుంటే పరపర పర సౌండ్ వచ్చేస్తుందండి. అంటే అలాగా పేపర్లా అయిపోతాయి అనమాట, అప్పడంలాగా అయిపోతుంటాయి. అలా అంటే అప్పడం ఇలా అయిపోతుంది కదా క్రంచీగా ఉన్నప్పుడు, అలాగే అలాగే అయిపోతాయి అనమాట. కాబట్టి అందుకని మనం ఏం చేయాలంటే పూత తీసుకున్న ప్రతిసారి కూడా కొంత ఆకులు తగ్గించాలండి. ముట్టుకుంటూ వచ్చేస్తాయండి, అసలు తెంపక్కర్లేదు కూడా, ఇలా ముట్టుకుంటేనే ఆకులన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు నేనైతే మాత్రం మంచిగా హార్వెస్ట్ అయితే చేయబోతున్నాను. దొండపాదం చక్కగా ఎక్కడ దొరికినా కూడా మనం వదలొద్దు, అన్ని గార్డెన్స్లో ఉంది ఉన్న దాన్ని సంరక్షణ చెయ్యండి. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చెయ్యండి. దీనికి ఇలా పెద్ద వదిలేసి చిన్న చిన్నవన్నీ కాపు అయిపోయిన తర్వాత కొంచెం ప్రూనింగ్ చేసేయడం, ఆకులు తగ్గించడం. ఆకులు తీసేమో మళ్ళీ కొత్త ఆకు తొడుక్కుంటుంది, కొత్త ఆకు తొడిగితేనే మళ్ళీ దానికి కాపు వస్తుంది అనమాట. అది దీనిలో ఉన్న సీక్రెట్. సేమ్ మల్బరీ లాగండి, మల్బరీ కూడా పాత ఆకులకి పాత కొమ్మలకి మళ్ళీ కాపు రాదు, మళ్ళీ కొత్త దానికి వస్తుంది. ఇది కూడా అంతే, పాత దానికి మరి మరి రాదు, కొత్త మళ్ళీ రా రావాలంటే ఈ ఆకులన్నీ కూడా మనం కొంచెం భారం తగ్గించేసి తగ్గించామనుకోండి మంచి కం మనకు బోల్డ్ కంపోస్ట్ కూడా కావాలి కదా, చక్కగా కంపోస్ట్లో వేసేసుకోవడమే. కానీ ఇలా పచ్చి ఆకులు వేయకుండా కొన్ని ఒకరు పక్కన పెట్టేస్తే కొంచెం ఎండుతాయి, అప్పుడు నేను కంపోస్ట్లో వేస్తాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, దొండపాది గురించి పూర్తి తెలుసుకున్నాక దొండలో కూడా చాలా చాలా రకాలు ఉన్నాయండి. దొండ అనగానే పెన్సిల్ దొండ, నామాల దొండ, అడవి దొండ, నాటు దొండ ఏవో ఉన్నాయండి చాలా రకాలు. అయితే మా దగ్గర ఉన్నది పెన్సిల్ దొండ అండి. ఇది పెన్సిల్ దొండ. ఇంకా నామాల దొండ అంటే కొంచెం లావుగా వచ్చి దాని మీద వైట్ డాట్స్ వస్తుంది, దీనికి డాట్స్ రాదు, ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇంకా నేతి దొండ అని విన్నానండి, వినడమే కానీ నేను ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా నేను కంటితో కూడా చూడలేదు, నోటితో ఎలాగో తినలేదులేండి. నేతి దొండ అంటే అమృతంలాగా ఉంటుందట. ఆ దొండ ఎక్కడ దొరకలేదు. మీరు ఎవరైనా మీకు అది తిన్నారా, మీ ఊర్లో ఎక్కడైనా దొరుకుతుందా, మీరు వండుకున్నారా అంటే నాకు పంపించమని నేను అడగడం లేదు. మీరు ఏమైనా ఎవరైనా తిన్నారు, మేము చూసాము, ఫలానా ఈ విధంగా టేస్ట్ ఉంటుంది, లేదా కాయ ఈ విధంగా ఉంటుందని మీరు చెప్తే తెలుసుకుందామని అడుగుతున్నాను. మీరు ఎవరైనా సరే నేతి దొండను చూసారా, తిన్నారా, ప్లీజ్ కామెంట్ చేయండి మీ అనుభవాన్ని నేతి దొండ గురించి. అయితే ఈరోజు అయితే హార్వెస్ట్ చేసేద్దాం రండి. మొక్క
అయితే ఇంతకీ మా దొండ మొక్క ఎక్కడుందంటే ఈ సిమెంట్ మడిలో ఉందండి. చక్కగా ఈ విధంగా మంచిగా ప్రూనింగ్ చేశాను. చేసి మంచి మంచి ఎరువులు ఇచ్చేసరికి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎరువులు అన్ని ఇచ్చేసరికి ఇంత మంచి క్రాపు, ఇలా దొండకాయలు ఆకులతో పచ్చగా ఉంది. ఈ దొండపాదు మీద ఇంకా మాకు నేతి దొండ, నేతి దొండ కాదు సారీ, నేతి బీర, ఇంకా వేరే బీర మొక్కలు కూడా అన్నీ కలిసిపోయి, చెప్పాను కానీ పైకి వెళ్ళేసరికి అన్నీ కలిసిపోతాయి, వాటిని మనం కంట్రోల్ చేయలేము. చిక్కుడు కూడా ఉందండి ఇందులోని, చిక్కుడు ఫ్యామిలీ కూడా అన్నీ కలిసిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇక చాలా కష్టం ఇప్పుడు ఈ దొండకాయలు ఏరుకోవాలంటే. ఇక్కడ లాడర్ వేసుకుని చక్కగా కోసేస్తాను. అయితే కేరింగ్ అన్నాను కదండి, ఇప్పుడు మనకి పూత అయిపోయిన తర్వాత ఆకులు తీసేయాలి అన్నాను కదా. మాకైతే చిన్న పెద్ద పూత కూడా ఉందన్నమాట. ఈ సిమెంట్ మళ్ళీ ఎంత దృఢంగా పెరిగిందో చూడండి, చక్కగా చిక్కగాను. ఈ క్రాప్ ఏంటంటే తీసేసిన తర్వాత ప్రూనింగ్ చేసేయండి. మీకు క్రాప్ ఉంది, మీరు కాయలు కోసుకున్న తర్వాత కూడా ఇంకా చిన్న పిందెలు ఉన్నాయి అంటే కొంచెం ఆకులన్నీ మంచిగా ఫ్రెష్గా హెల్తీగా ఉన్నాయంటే రెండు రోజులు ఆగండి. లేదు ఇది ఆకుల మీద చుక్కలు వచ్చాయి లేదా డల్గా ఉంది అనుకుంటే మాత్రం చక్కగా ఆకులు ఎప్పటికప్పుడు దూసేయండి. అసలు దొండ దొండ ఆకులు ఎక్కువగా ఉండక్కర్లేదు. ఆకులు తెల్లగా అయినట్టు చుక్కగా అనిపించినట్టు ఏమైనా అనిపించాయి అంటే మాత్రం మీరు చక్కగా తీసేయడం మంచిది. లేదు హెల్తీగా ఫ్రెష్గా పచ్చిగా పచ్చగా ఉన్నాయంటే ఉంచండి. ఫస్ట్ దొండకాయ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ కాయ భలే ఆనందంగా ఉంటుంది కదా, వాటిని ముట్టుకోవడం కొయ్యడం అదంతా కూడా ఆ స్పర్శ, ఆ కూరగాయలు ఒక స్మూత్గా భలే చక్కగా నీట్గా ఫ్రెష్గా కనిపిస్తుంటే చూసి ఆనందించడం, ఈ కొయ్యడం కూడా అసలు నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంటుందండి. ఎంత ఆనందంగా ఉంటుందంటే చెప్పలేను. కాబట్టి ఈ దొండపాదులు మాత్రం మనం కొంచెం వెడల్పాటి టబ్బులో పెట్టుకోవాలి. చిన్న చిన్న బకెట్లో పెట్టేస్తే క్రాప్ అంత ఎక్కువ రాదనమాట. అందుకు కొంచెం వెడల్పుగా ఉండే, ఎందుకంటే మొక్క జీవితాంతం ఉంటుంది అన్నాను కదండి, అందుకు ఒక పర్మనెంట్గా ఉండేలాగా పెట్టుకోండి. ఎందుకంటే మాకు ఇక్కడ చిన్న పూత కూడా ఉంది, చిన్న చిన్న పూత కూడా ఉంది కాబట్టి నేను ఆకులు అయితే దూయడం లేదు. ఆకులు కొంచెం ఇంకా పండలేదండి, పండలేదు, చుక్కలు రాలేదు, మచ్చలు కూడా రాలేదు. దాని మీద తెల్ల ఫంగస్ లాగా వచ్చేస్తుంది. ఎక్కువ రోజులుగా ఉంచామా దొండాకుల మీద తెల్ల ఫంగస్ లాగా బూడిదలాగా వచ్చేస్తుంది. ఆ ఫంగస్ వీటికే కాకుండా ఇంకా పక్క మొక్కలు కూడా వ్యాపించేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా దొండాకులు మాత్రం ఎప్పటికప్పుడు దూసేస్తూ ఉండండి. మనకు నేల మీద అంటే ఎలా వదిలేసినా పర్లేదు, కానీ పైన మనకి లిమిటెడ్ ప్లేస్, చిన్న టబ్బులో మనం పెంచుతాము, పోషకాలు అందించలేము. కాబట్టి తక్కువ పోషకాలతోనే మనకు పని అవ్వాలంటే ఎక్కువ ఆకులు ఉన్నాయంటే తక్కువ పోషకాలు సరిపోవు కదా. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే ఎప్పటికప్పుడు ఆకులు తీసేస్తూ ఉండాలి. నేనైతే ఇప్పుడు ఆకులు తీయట్లేదండి. ఇంకొక రెండు రోజులు పోతే మరో కొంచెం కాయలు ఉన్నాయి, అప్పటికి ఆకులు కూడా కొంచెం ముదురుతాయి, అప్పుడు తీద్దాం అనుకుంటున్నాను నేను. మీ చెట్టుకు మాత్రం మీరు చెప్పాను కదండి, ఇంకా పోతుంది అనుకుంటే ఆకులు ఫ్రెష్గా ఉన్నాయనుకుంటే తీయకండి. కొంచెం ఏమాత్రం మీకు డౌట్ వచ్చేస్తుంది ఆకులు కొంచెం ముదురుతున్నాయని, అలాంటప్పుడు, లేదంటే ఒక పౌడర్లా చేరుతుంది అలాంటప్పుడు, లేదంటే లేదంటే దాని మీద చుక్కల డాట్స్ వస్తాయి, అలాంటప్పుడు కూడా ఉంచకూడదు దొండాకుల్ని. అలాగే ముదిరి కొంచెం తెల్లగా పరపరలాడుతుంటే అంటే కొంచెం పేపర్లా అయిపోతూ ఉంటాయి అనమాట, అలాంటి వరకు కూడా ఉంచకూడదు. అలా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసేసుకుంటూ చక్కగా పోషకాలు ఇస్తూ ప్రూనింగ్ చేస్తూ ఇలా కూరగాయలు ఏరుకుంటూ ఉంటే ఇంకేంటి కావాలి చెప్పండి. చక్కగా హ్యాపీగాను గార్డెన్లో రోజు ఈ విధంగా వచ్చి ఒక గంట పని చేసుకోవడం, ఇవన్నీ హార్వెస్ట్ చేసుకోవడం, లో బడ్జెట్లో నేను ఇచ్చే లిక్విడ్ పోషకాలు కూడా మీరు చూస్తున్నారు. నేను బయట అసలు బయట నుంచి ఏవి కూడా నేను తెప్పించనండి, ఆన్లైన్లో కూడా తెప్పించను. ఏదో కొత్తలోనే ఏంటంటే మట్టిలో సాయిల్ అవి కలపాలి ఇవి కలపాలి అనేసరికి వర్మీ కంపోస్ట్ అవి ఇవి తీసుకొచ్చాను. కానీ మా కిచెన్ వేస్ట్ కంపోస్టు, మన పశువుల గత్తము, చక్కగా మనం ఇస్తున్న ద్రావణాలు, అంతకు మించి ఇస్తున్న జీవామృతము, ఘనజీవామృతము, ద్రవజీవామృతము, అలాగే ఓడబ్ల్యూడిసి, మనం చేసుకున్న గోకృపామృతం, వీటితోనే మా గార్డెన్ అంతా కూడా ఎప్పటికప్పుడు ఇలా నిత్యం కూరగాయలతో పచ్చగా కలకల్లాడుతుందంటే ఇదే కారణం. దొండ మొక్కను మాత్రం జీవితాంతం ఉండే మా మొక్క కాబట్టి సాయిల్కి మాత్రం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ చూసుకుంటే సరిపోతుంది అనమాట. చెక్ చేయడం అంటే ఎలాగండి, ఏం చేయాలండి అంటారా? ఆ మొక్క మొదటన ఏమైనా చిన్న ఫంగస్ లాగా ఏమైనా చేరుతుందా అనేది చూసుకోవాలి. ఇక్కడ స్వీట్ లెమన్ మాకు సంవత్సరం అంతా ఉంటుంది కదండి, ఎప్పుడు రోజుకో కాయ ఒకటి రెండు కలర్ వచ్చిన వాళ్ళు నోట్లో పడిపోతూ ఉంటాయి అనమాట. అవి చూస్తే మరి నోరు ఆగదు, నోరు ఊరేస్తుంటుంది, ఒకటి తినేస్తూ ఉంటాను. ఆ పని అయిపోతుంటుంది, ఈ పని కూడా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా దొండకాయది అయితే అయింది కానండి, ఇంకొక విషయం చూపించబోతున్నాను మీకు. అదేనండి తోటకూర. ఈ తోటకూర కొయ్యి తోటకూర అంటారు, తర్వాత చిలక తోటకూర అంటారు. ఎక్కడికక్కడ మనకి ఇంటి చుట్టూ ప్రదేశాల్లో గార్డెన్ లేని వాళ్ళు కూడా ఇంటి చుట్టూ మొక్కల్లో పుట్టేస్తూ ఉంటదండి. కానీ ఇదేంటంటే ఇది మంచి దేశవాళీ వెరైటీ తోటకూర. దీన్ని కూడా మనం తప్పనిసరిగా తినాలి. మన అదృష్టవశాత్తు విత్తనం పెట్టకుండా మంచిగా మనకు వచ్చేస్తుంది కదా గార్డెన్లోనైతే మాత్రం. దీన్ని అసలు అశ్రద్ధ చేయకండి, కలుపు మొక్కని తీసి పాడేయకండి. ఈ దీన్ని కూడా చక్కగా లేత లేత ఆకులు, కాండం అంతా కూడా వాడుకోవచ్చు. కాండం ముదిరితే చారులో వేయొచ్చు, లేదా లేతగా ఉంటే మాత్రం చక్కగా దీన్ని కూర చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, పప్పులో ఎలాగో వేసుకుంటాం కదా. ఈ తోటకూరతో వడలు కూడా వేసుకోవచ్చు, శనగపప్పు వడలు వాటిలో కూడా ఈ తోటకూర వేస్తే కొంచెం చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడాను. శనగపప్పు వడలు, మినపప్పు గారెలు వాటిలో కూడా ఈ తోటకూర అంతా కొంచెం ఏమైనా ఉన్నప్పుడు ఎరికెళ్ళి అట్లా కలిపి మేము వేసుకుంటామండి. ఇది మాత్రం ఎప్పటికప్పుడు కూడా ఈ విధంగా ఈ పాడైపోయిన ఎండిపోయిన అన్ని కూడా ఎప్పుడు తీసేస్తుంటే వాటి ఇన్ఫెక్షన్ పక్క వాటికి రాకుండా ఉంటుందన్నమాట. ఈ తోటకూర మాత్రం మా గార్డెన్ అంతా కూడా అన్ని టబ్బుల్లో, అంటే పెట్టింది వంగ మొక్కల టబ్బు, వాటిలో పుట్టేస్తుందేమో ఈ ఆకుకూర పుట్టేస్తుంది. కానీ ఎందుకు ఉంచాను ఇన్ని రోజులు అనేసి అంటే కొంచెం పెరిగిన తర్వాత తెస్తే కూరకు ఉపయోగపడుతుంది కదా అని అయితే ఉంచండి. ఆకులు చూసారు నైట్ టైం వచ్చి పురుగులు ఇలా తినేస్తున్నాయి అనమాట. తినేసి వెళ్ళిపోతుంటే పోలేండి, ఏవో కొన్ని జీవులకి మన తోట ఆహారంగా మారింది కాబట్టి మరి ఇంక మనకి బాధ అయితే అనిపించదు. ఆ ఆకులు తీసి పడేసి ఆ కాండాన్ని అయితే వాడుకుంటాము, మొత్తం మొక్కనే తీసి పడేయక్కర్లేదు. చూసారు కదా, ఈ సిమెంట్ మడి లేదు, ఈ కుండీ లేదు, ఆ కుండీ లేదు, ఎక్కడైనా సరే ఈ తోటకూర తోటకూరే కాదండి ఇంకా చాలా వచ్చేస్తుంది ఉంటుంది మనకి. గల్జేరు, అదే పునర్నవ, గంగవాయిల, కొండపిండాకు ఇవన్నీ వస్తుంటది. ప్రస్తుతానికి ఈ రోజైతే నేను కోసుకోబోతున్నది ఈ తోటకూర అనమాట, కోయ తోటకూర. అలాగే ఈ తోటకూరని మీ ప్రాంతంలో ఏమంటారు, మీరు వాడుతున్నారా, వాడితే దా టేస్ట్ ఎలా ఉంటుందో కూడా కొంచెం తెలియచేయండి. నేనైతే నాకైతే చాలా నచ్చేసింది ఈ టేస్ట్. ఇంతకుముందు చాలాసార్లు చేశాను ఈ కూర, చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ ఇది ఏంటంటే పులుసుకు తోటకూర పులుసు పెడతాం కదండి, ఆ పులుసుకు అయితే బాగుంటుంది. పెరుగు తోటకూర పెద్ద పెద్ద ఆకులు వస్తుంది కదా, అది కర్రీ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ తోటకూర మాత్రం చక్కగా పులుసు చేసుకోవడానికి బాగుంటుందండి. ఇదిగోండి ఇక్కడ పెట్టింది వంగ మొక్కల టబ్బు, పుట్టేసిన అన్ని రకాల తోటకూరలు, అన్ని రకాల ఆకుకూరలు. ఇదైతే మరీ ఘోరం, ఒక వంగ మొక్క పెట్టాను ఇందులోని, చుట్టూ గ్రీన్ తోటకూర, రెడ్ తోటకూర, ఈ మధ్యలోనే ఇంక ఇదో కోయి తోటకూర, ఇంకా అక్కడేమో డబల్ కలర్ తోటకూర. అన్ని తోటకూరలు ఒక బకెట్లోనే పుట్టేసి మనం విత్తనం వేయకుండానే, అంటే పాత మొక్కలు మనం కంపోస్ట్లో వేసేస్తాం కదా, అలాగ వచ్చేస్తూ ఉంటది అనమాట.
ఈ విధంగా గార్డెన్ అంతా తిరుగుతూ చక్కగా కోసేసి కోసేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఎన్నో ఇక్కడ తీగజాతులు పెట్టారనమాట. తీగజాతులు పెట్టేసరికి ఇలాగ వచ్చేసినాయి. ఆకుకూరలు మీరు స్టార్టింగ్లోనే తప్ప మొక్కలు ఎండిపోయినాయి అవి ఇవి కంపోస్ట్లో వేసేసుకుంటే మనకు ఆ విత్తనాలు మళ్ళీ రిపీట్ అయిపోతూ ఉంటాయి, బయట పారేయకూడదు. ఏదో ఇన్ఫెక్షన్ వాటికి ఏదైనా ఉంది, మొక్కలకి ఏమైనా తెగుళ్ళు ఉన్నాయంటేనే బయట పారేయాలి తప్ప ప్రతి మొక్కని ఆకుని అంతా చెత్త అంతా తుడిచి అందులో వేస్తాం కాబట్టి రాళ్ళ విత్తనాలు కూడా మనకి ఈ సాయిల్ మిక్స్లో కంపోస్ట్లో పడిపోయి మంచిగా మనకి ఈ విధంగా వస్తుంటాయి. అలాగే ఈ ఈ తోటకూర మాత్రం పశువుల గత్తంలో ఎక్కువ వస్తుందండి. పశువుల గత్తం వాడితే, పశువుల గత్తం అంటే పశువుల ఎరువు. ఆ పశువుల ఎరువు మనకి ఎక్కువగా వాడే వాడేటి వాళ్ళకైతే అసలు ఇబ్బంది ఉండదండి. బోల్డ్ రకాల ఆకుకూరలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఆ ఆవులు చక్కగా పొలాల్లోకి వెళ్ళి మేస్తాయి కదా, వాటి వాటి గత్తము వాటి ఎరువు తెచ్చి మనం వేసుకోవడం వల్ల విత్తనాలు సజీవంగా చక్కగా మళ్ళీ మనకి సాయిల్ మిక్స్లో వచ్చేస్తుంటే ఇక్కడ మనకి మునగ చూసారు, మనం హార్వెస్ట్ చేసాం చూసారు, మళ్ళీ కొత్త కొత్త ఆ పిందెలతో మళ్ళీ రెడీగా ఉంది. మళ్ళీ ఒక పది పదిహేను రోజుల్లో మళ్ళీ మనకి మునగ వచ్చేస్తుందేమో. ఇక్కడ చూడడానికి వచ్చాను తోటకూర ఉందేమో అని, కానీ లేదు, మునగ చెట్టు మాత్రం చాలా కడుపు నిండుగా అనిపించింది. పిందెలతోని పోతాను భలే ఉందండి చక్కగా. అయితే ఇంక ఇక్కడ ఏంటంటే ఇలాగ లైన్ అంతా కూడా తిరుగుతూ ఉంటాను, మీకు తెలుసు కదా, రోజు గార్డెన్ అంతా తిరుగుతూ వెతుక్కుంటూ వెతుక్కుంటూ అడవులోనే ఎలా వెతుక్కుంటూ అలా వెతుక్కోవడమే. అలా చూస్తున్నప్పుడు ఇక్కడ బచ్చలు కనిపించిందండి. ఇక్కడ తీగజాతులు కొత్తగా పెట్టాము, అవి పెరగడం లేదు బచ్చలి. ఇది కూడా కోసేస్తున్నాను ఈ రోజైతే మాత్రం. బచ్చల కూర మాకు మన ఫ్రెండ్స్కి అయితే ఇచ్చేద్దాం, ఇది పంపిస్తానని చెప్పాను. ఆకుకూర అడిగారు, ఈ బచ్చలి తోటకూర కూడా పంపిద్దామనేసి నేనైతే హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇది చూడండి ఎంత హెల్తీగా ఉంటాయో ఆకులు, భలే ఉంటుందండి బచ్చలి. ఇది కూడా పెట్టని మొక్క, స్టార్టింగ్లో ఒకసారే పెడతాము, ఇంకా జీవితాంతం మనల్ని వెంటాడి వస్తూనే ఉంటాయి. ఆ కొమ్మలు కంపోస్ట్లు వేస్తాము, ఆ విత్తనాలు పడిపోతూ ఉంటాయి, ఇవన్నీ కూడా ఇలా బతికిపోయి మనకు వచ్చేస్తూ ఉంటాయి. లేతకి చిన్న చిన్న మొక్కలు తీసినప్పుడు అంటే ఆ కాండంతో కలిపి కూడా మనం పప్పు చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, అలాగే పప్పులో కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఆకుకూరల్ని స్టార్టింగ్లో తప్ప అసలు ఎప్పుడు పెట్టక్కర్లేదు. పెట్టాల్సిన పాలకూర, చుక్కకూర అది మాత్రం పోయిందంటే మళ్ళీ రాదనమాట. పూర్తి అయిపోయిందంటే పంటకాలం మరి రాదు. మనకు పాలకూర చుక్కకూర మాత్రమే నేను విత్తనాలు తీసుకొచ్చి పెడుతూ ఉంటాను నేను. అంతకుమించి మిగతా ఆకుకూరలన్నీ కూడా మనకి భగవంతుడు ఎప్పటికప్పుడు ఈ విధంగా కుప్పలు తెప్పలుగా ఇస్తూనే ఉంటాడు. ఎంత ఆకుకూర వచ్చింది చూడండి, వాళ్ళంత తోటకూర వచ్చింది. చక్కగా దొండకాయలు కోసుకున్నాము, మంచి మంచి ఆ బచ్చల కూర కోసుకున్నాము. ఈ రోజుకైతే ఫ్రెండ్స్కి ఆకుకూరలు పంపిస్తున్నాను. దొండకాయ కూర చక్కగా మనకైతే వేపుడు చేయబోతున్నాను. దొండకాయలు కూడా ఎన్ని వచ్చాయో చూద్దాం రండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను నేను. ఇదిగోండి దొండకాయలు దగ్గర అర కేజీకి ఎక్కువగానే వచ్చాయన్నమాట. మంచి కలర్ఫుల్గా ఫ్రెష్గా భలే ఉన్నాయి, తుట్టినే వేగిపోతాయండి అసలు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలోనైతే తెలియచేయండి. ఇలాంటి వీడియోలు మరి కొంతమందికి చేరాలంటే మీరు ఒక లైక్ చేయండి. ఈ వీడియోలన్నీ కూడా మరి కొంతమంది చేరుతాయి, వాళ్ళు కూడా గార్డెనింగ్ పట్ల ఇంట్రెస్ట్ని అవగాహనని పెంచుకుంటూ వెళ్తే ఇంకా అందరూ ఎంతో కొంత ఇలా గార్డెనింగ్ చేస్తున్నామంటే మన ఆహారం కోసమే కాకుండా ఆరోగ్యానికి, పిల్లలకి, కుటుంబానికి కూడా మంచి ఆరోగ్యకరమైన సేంద్రియ ఆహారాన్ని పండించి ఒక ఉద్య- మనం గృహిణిగా కాకుండా ఉద్యోగినిగా కూడా మనం ఇది ఒక జాబ్ అనే చెప్తాను నేను, ఒక జాబ్ చేస్తున్నట్టే మనం. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.